హలో గాయ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి పప్పు చారు. సో కొంతమంది సాంబార్ కూడా అంటారు. సో లేట్ చేయకుండా రెసిపీ అయితే చూసేద్దాం. ముందుగా బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని దాంట్లో పోపు గింజలు, ఆనియన్స్, మిర్చి, కొంచెం పసుపు వేసుకొని మంచిగా వేపుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు గుప్పెడు కరివేపాకు, ఒక 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయే వరకు వేపుకోవాలి. దాని తర్వాత ఇప్పుడు వెజిటేబుల్స్ వేసుకోవాలి. నేనైతే ఇక్కడ ములక్కాడలు, బెండకాయలు, సొరకాయలు, టమాటాలు తీసుకుంటున్నాను. సో మీ దగ్గర ఉన్న ఏం వెజిటేబుల్స్ ఉంటే అవైతే వేసుకోండి. క్యారెట్, ఇంకా బీట్రూట్, కొంచెం ముల్లంగి, దోసకాయ ఇవి కూడా వేస్తారు చాలా వరకు. సో మీ దగ్గర ఏం అవైలబుల్ ఉంటే అవి చూసి వేసేసుకోండి. సో ఇవి మంచిగా మగ్గిన తర్వాత నూనెలో 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని మంచిగా కలుపుకొని ఒక 5 మినిట్స్ నూనెలో మగ్గనివ్వాలి. దాని తర్వాత 1.5 గ్లాస్ వరకు వాటర్ వేసుకోవాలి. వాటర్లోనే మన ఈ వెజిటేబుల్స్ అన్నీ మంచిగా ఉడికిపోతాయి.
అంటే.
సో వాటర్ వేసుకున్న తర్వాత క్యాప్ పెట్టుకొని ఒక 5 మినిట్స్ ఉడికించుకోవాలి. సో ముక్కలన్నీ మంచిగా ఉడికిపోతాయి వాటర్లో. దాని తర్వాత 1 టేబుల్ స్పూన్ వరకు కారం వేసుకొని 1 టేబుల్ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. సో కారం పచ్చివాసన పోయే వరకు మంచిగా ముక్కలకి పట్టేలాగా ఉడికించుకొని దాని తర్వాత చింతపండు గుజ్జును వేసేసుకోవడమే. చింతపండు గుజ్జు పులుపుకు తగ్గట్టు చూసి వేసుకోండి. సో చింతపండు గుజ్జు మంచిగా ముక్కలకి పట్టిన తర్వాత ఇప్పుడు ఉడికించుకున్న పప్పునైతే అందులో వేసుకొని, సో వాటర్ కొంచెం ఎక్కువే పోసుకోవాలి. ఎప్పుడైనా పప్పుచారు లూజ్ కన్సిస్టెన్సీలోనే ఉండాలి. సో ఈ లోపు ఇది మరిగేలోపు మనం పోపుకైతే ప్రిపేర్ చేసుకుందాము. ఒక బాండి పెట్టుకొని ఆయిల్ వేసుకొని అందులో వెల్లిపాయలు, ఎండుమిర్చి, కరివేపాకు, పసుపు, కొంచెం ఇంగువ వేసుకోవాలి. ఇంగువ కొంచెం ఎక్కువ వేసుకోండి, చాలా టేస్ట్ వస్తుంది చారు. సో ఇవన్నీ మంచిగా వేగిన తర్వాత మరుగుతున్న చారులో ఈ పోపు వేసేసుకొని ఫైనల్గా కొత్తిమీర వేసుకోవడమే. సో చాలా టేస్టీగా ఉంటుంది. సో దీన్ని ఇడ్లీలోకి కూడా తినొచ్చు, చాలా బాగుంటుంది పప్పుచారు. ఒక్కసారి ఇలా ట్రై చేసి చూడండి, టేస్టీగా ఉంటుంది. So thank you for watching. Please subscribe to my channel. Bye bye.